నమస్తే, నేను ప్రశాంత్. రీసెంట్గా వచ్చిన chhaava మూవీ అయితే ఇప్పుడైతే చాలా వైరల్ అవుతుంది, మంచి ట్రెండింగ్లో అయితే ఉంది. సో ఇదైతే ఓన్లీ ఇప్పుడు హిందీలోనే రిలీజ్ అయితే చేశారు. ఇది కాస్త మూవీ అయితే Pushpa two అప్పుడే రిలీజ్ కావాలి, కానీ అలాంటిది ఇప్పుడు రిలీజ్ అయింది. అంటే అప్పుడైతే Pushpa two సో ఈ మూవీ నుంచి అయితే తప్పించుకుందనే చెప్పొచ్చా? సో రికార్డులు అయితే ఇప్పటికైతే చాలా బద్దలు కొడుతుందని అయితే చెప్పొచ్చు. సో ఈ మూవీ గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
అన్న, ఇప్పుడైతే మూవీ మనం chhaava మూవీ చూస్తున్నాము, ఎంత ట్రెండింగ్లో అయితే ఉందో. హిందీలో వచ్చినప్పటికీ కూడా తెలుగు ప్రేక్షకులు అయితే చాలా ఆదరిస్తున్నారు ఈ మూవీని అయితే. సో ఈ మూవీ Pushpa two అప్పుడే వస్తే ఈ మూవీ ట్రెండింగ్లో ఉండేదా పాన్ ఇండియా లెవెల్లో వస్తే?
Chhaava అనే ఒక సినిమా అన్ఎక్స్పెక్టెడ్గా రిలీజ్ అయ్యి రికార్డులన్నీ బద్దలు కొడుతుంది. చ పుష్ప కూడా అంతే. పుష్పకి నెగిటివిటీస్ వచ్చాయి. ఇది అట్టంట ఇట్టంట, ఈ సినిమా చూడకండి, బాయ్కాట్ చేయండి, సినిమా బాగాలేదు, వాడి బొందలా ఉంది, ఇలాంటివన్నీ చెప్పి స్టార్టింగ్ నెగిటివ్ చేశారు. తర్వాత పుష్పని ఎప్పుడైతే జనాలు చూశారో అప్పుడు ఏడుపులు పెడబొబ్బాలు. పుష్ప కూడా ఏడిపించింది అందరినీ. అరే ఫ్యామిలీ ఆడియన్స్కి అంత బాగా కనెక్ట్ అయింది. ఒక ఆడపిల్లల్ని ఎంత బాగా చూపించారంటే అంత బాగా చూపించారు. అండ్ నెక్స్ట్ మళ్ళీ దీన్ని ఏమంటారు, ఒక కూతురికి ఏదో జరిగితే ఆ తండ్రి స్థానంలో ఉన్న అతను ఎంత రియాక్ట్ అయ్యాడు, భార్యకి ఒక మొగుడు ఇవ్వాల్సిన విలువ ఏంటి, ఆ భార్య కూడా భర్త అంటే ఎంత ప్రేమ, ఇలాంటివన్నీ బంధాలకు పెద్ద పీట వేసింది పుష్ప సినిమా. అందుకని చెప్పేసి చాలామందికి జీవితాలకు కూడా కనెక్ట్ అయింది. అందుకే అంత పెద్ద హిట్ అయింది. రెండు వేల కోట్లు వసూలు చేసింది.
అవును,
ఇకపోతే పుష్ప యాభై రోజులు పూర్తయింది. అండ్ ఇంకొక అరుదైన రికార్డు చెప్పన, utter flop utter flop utter flop అన్న సినిమాకి నువ్వు ఎక్స్ట్రా ట్వంటీ మినిట్స్ యాడ్ చేస్తే ఎంత, చేయకపోతే ఎంత. అలాంటిది ఎక్స్ట్రా ట్వంటీ మినిట్స్ యాడ్ చేసినా మళ్ళీ సినిమా తొలి రోజుల వసూలు ఎలా ఉన్నాయి ఆ రేంజ్లో మళ్ళీ ఆడింది. అందరు తండోపతండాలుగా వచ్చారు. మళ్ళీ అలాంటి సినిమా మళ్ళీ నెట్ఫ్లిక్స్లో ఇంకో అదనపు మూడు నిమిషాలు యాడ్ చేస్తానని చెప్పగానే మళ్ళీ అందరు నెట్ఫ్లిక్స్లోకి వచ్చి ఆ మూడు నిమిషాలు ఎక్కడ పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎవరిని పెట్టారని చూశారు. అలా పుష్ప సినిమా ఇప్పటికీ ఎప్పటికీ ఒక ట్రెండ్. తెలుగు సినిమా గురించి మనం ప్రత్యేకించి మాట్లాడుకుంటే పుష్పకి ముందు, పుష్ప టూ తర్వాత అని ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. అది పుష్ప. నవ్వు ఈ సినిమా chhaava రిలీజ్ అయింది, rashmika mandanna పెద్ద హిట్. అందరూ కూడా చూసి ఏడుపులు పెడబొబ్బాలు. బయటికి వస్తే మైకు పెడితే చాలు గో బోరు బోరున బోరు బోరున ఏడుస్తున్నారు. ఎందుకు బాబు అంతగానే ఏడుస్తున్నారంటే ఆ సినిమా అలా కనెక్ట్ అయింది. ఎందుకు కనెక్ట్ అయింది సినిమాలో అంటే ఆ ఎమోషన్స్ కనెక్ట్ అయ్యాయి. బట్ why something ఏదో ఉండాలి కదా, అందుకని చెప్పేసి వీళ్ళు ఏంటి సినిమా అంట, పోయిన వాళ్ళందరూ ఏడుపులు పెడబొబ్బాలు, మొత్తం ముక్కు మూతి చెంపలని రెడ్ రెడ్గా రెడ్ రెడ్గా అయ్యి వస్తున్నారు బయటికి. దేనికి అంటే ఏదో ఉంది కదా, అంతలా కనెక్ట్ అయిన ఎమోషన్ ఏంటా అని చెప్పేసి ఒకరొకరు ఒకరొకరు చూడడం, చూసిన ప్రతి ఒక్కరు కూడా అదే ఫీలింగ్ అయిపోయింది. ఇప్పుడు నిన్న అల్లు శిరీష్ గారు ఏమన్నారో చెప్పనా, chhaava సినిమా చూసా, మనకి దేశం మీదకి దండయాత్రకు వచ్చిన ఔరంగజేబులు, అక్బర్ లాంటి కథలు మన దగ్గర పాఠ్యపుస్తకాల్లో చేర్చారు, బాగానే ఉంది.
అవును
ఇలాంటి మన సొంత మహానాయకుల స్టోరీలు ఎవడు చెప్పట్లా. అట్లీస్ట్ ఇప్పుడన్నా అకాడమిక్ ఇయర్ ఎండ్ అయ్యి కొత్తది వస్తుంది కదా, ఇన్ కేసు ఒకవేళ ఆ అచ్చులు ఇంకా పూర్తి కాకపోతే ఈ కథని చిన్నపిల్లలకి చెప్పండి అయ్యా అన్నాడు. మంచి సలహానే ఇచ్చాడు. అండ్ మనకు కూడా చాలామంది ఉన్నారు మహామహులు, మనం వాళ్ళ గురించి మాట్లాడుకోం అంతే. పాఠ్యపుస్తకాల్లో ఎప్పుడో సినిమా వస్తే తప్ప తెలియదు. నీకు విషయం తెలుసా, రుద్రమదేవి గురించి అందరం చిన్నప్పటి నుంచి చదివాం. ఆ సినిమా వస్తే తప్ప, నాకు పర్సనల్ చెప్తున్నా, నాకు ప్రామిస్, నాకైతే గోనగన్నారెడ్డి ఎవరో తెలియదు ఆ సినిమా చూసేంతవరకు. తర్వాత ఆయన గురించి చదివిన తర్వాత ఇంత గొప్పవాడా అనిపించింది. నెక్స్ట్ ఇంతే ఇలాంటివి. ఇప్పుడు నాకైతే నిజంగా శాతకర్ణి సినిమా వచ్చే వరకు నాకు నిజంగా శాతకర్ణి ఎవరో తెలియదు. చాలామందికి ఇంతే, సినిమా వచ్చేంత దేని విషయం సినిమా వచ్చే వరకు ఒరిజినల్ వాళ్ళు ఎవరో తెలియదు. ఇలా బోల్డ్ అంతమంది ఉంటారు బో తెలుసుకోవాలనుకునే వాళ్ళు. సో చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన వాళ్ళ గురించి పాఠ్యపుస్తకాల్లో చెబితే ఖచ్చితంగా రేపటి రోజు సినిమాలు వచ్చినప్పుడు అలవాటు అవుతాయి. సడన్గా సినిమాలు వస్తే చూడు ఇప్పుడు చెల్లించిపోయి ఒక జనరేషన్ అయితే బాధపడింది, ఈయన గురించి మేము చదువుకోలేకపోయామే. ఇప్పుడు లైబ్రరీలో క్యూ కడుతున్నారు అందరూ ఆయన అండ్ యూట్యూబ్లలో సెర్చ్ చేస్తున్నారు, ఎవరు ఈ shambaji, ఏం చేశాడు.
అవును.
ఆ తర్వాత అంతకు మించి మళ్ళీ వాళ్ళ ఆవిడ కథ, బోన్స్లే గారు ఎవరు, ఆవిడ జీవితం ఏంటి, ఆవిడెందుకు అలా ఉండింది, ఇట్లా ఇప్పుడు తవ్వి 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 తీస్తున్నారు. కానీ ఒక మంచి విషయం, సినిమా హిట్ అయింది కాబట్టి తెలిసింది, ఫ్లాప్ అయితే తెలిసేది కాదు. ఇప్పుడు
అంటే మూవీలో చూపించే విధానం కూడా ఆ విధంగా ఉంది. అంటే డైరెక్షన్స్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఆ డైలాగ్స్, మెయిన్ డైలాగ్స్కి ఆ గూస్ బంప్స్ వస్తున్నాయి ఇంకా. అంటే ఆ లెవెల్లో ఉంది కాబట్టి చాలా బాగా హిట్ అయింది మూవీ అయితే.
ఎందుకంటే వీళ్ళంతా దేశం కోసం పాటుపడినటువంటి గొప్ప గొప్ప లీడర్లు. దేశం కోసమే, ఆయన ఏదో టైంపాస్ కోసం రాలా shambaji, మన దేశం కోసం వచ్చాడు. అలాంటి వాళ్ళ చరిత్రలు విన్నప్పుడే ఒక్కొక్కరికి అలా గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి, బాగుంటాయి. సో తెరకెక్కించిన విధానం అంతా బాగుంది కాబట్టి ఈ సినిమాని ఇంకా విపరీతంగా ప్రమోట్ చేస్తున్నారు ఇప్పుడు తెలుసుకొని. అండ్ ఇది ఇలాగే కొనసాగితే పుష్ప రికార్డులు అవలీలగా బద్దలు కొట్టుతుంది. ఎందుకంటే సినిమా మౌత్ టాక్తో రోజు రోజు థియేటర్స్ పెంచుకుంటూ పెంచుకుంటూ కలెక్షన్స్ పెంచుకుంటూ పోవడం చాలా అరుదు.
ఇప్పుడు కేరళ స్టోరీ వచ్చింది, వచ్చినట్టు ఎవరికి తెలియదు. వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటే అది నాలుగు వందల కోట్లు కొలెక్ట్ చేసి వెళ్ళిపోయింది. కాశ్మీర్ ఫైల్స్ వచ్చినప్పుడు ఎవరు తెలియదు. నరేంద్ర మోడీ గారు చూసి ఇది చూడండి అంటే అప్పుడు అందరికన్నా పడింది, అది ఎక్కడికో వెళ్ళిపోయింది. సో ఇలా ఆ వాళ్ళు వీళ్ళు చెబితే హిట్ అయ్యే సినిమాలు బోల్డ్ ఉంటాయి. అంతెందుకు ఓటీటీలో జై భీమ్ అని ఒక సినిమా రిలీజ్ అయింది అప్పట్లో.
అవును.
అది కనుక థియేటర్ రిలీజ్ అయితే ఈసారి ఎన్ని ఎన్ని కోట్లు కొల్లగొట్టదో నీకు తెలియదు. కానీ అది అట్లా ఎందుకు తీశారో ఓటీటీలో రిలీజ్ అయిపోయింది. అందరూ దాని గురించి అలాగే మాట్లాడుకుని వదిలేశారు. కొన్ని కొన్ని సినిమాలు అట్లా అరుదుగా వస్తూ ఉంటాయి. సో ఇక chhaava గురించి మాట్లాడితే ఈ సినిమాని మూడు మూడేళ్ల పిల్లోడి దగ్గర నుంచి మూడు కాళ్ళ ముసలిదాని వరకు అందరికీ చూపించాల్సిన సినిమా ఇది.
Thank you.